నాలుగవ తారీఖు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో భీమునిపల్లి గ్రామానికి చెందిన జక్కిరెడ్డి గారి మాధవి అనే మహిళపై కత్తితో తన భర్త దాడి చేశాడని ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్యాయత్నం కేసు, డౌరీ హరాస్మెంట్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా నిన్నటి దినం అనగా ఏడవ తారీఖు సాయంత్రం నాలుగున్నర గంటలకి ముద్దాయి గురించి రాబడిన సమాచారంపై నేను నా సిబ్బందితో పాటు వెళ్ళి భీమునిపల్లి గ్రామంలో అతని ఇంటి వద్ద ముద్దాయి జక్కిరెడ్డి చిన్న ఈశ్వరెడ్డిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసి అతని కన్ఫెషన్ మేరకు అతని వద్ద నుండి నేరానికి ఉపయోగించిన, అంటే తన భార్యను పొడవడానికి ఉపయోగించిన ఒక సూరకత్తి మరియు ఆ దాడి చేసే సమయంలో అతని షర్టుకు అయిన రక్త గాయాలు అయినాయి కాబట్టి అతను వాడిన అతని షర్టును కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని అరెస్టు చేసి ఈ దినం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఒక మహిళపై ని- నిర్దాక్షిణ్యంగా కత్తితో దాడి చేసి గాయపరచడం అనేది చాలా అమానుషం. అది ఇటువంటి వారిపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఫర్దర్ కూడా ఇటువంటివి జరగకోకుండా చూసుకుంటాం.